ఇది కాపర్ అనమాట. కాపర్ది అసలు బాగా నల్లగా అయిపోయింది, అసలు ఇట్లా అయిపోయింది. ఇంకా దీన్ని ఎక్స్చేంజ్ చేద్దాం, లేదంటే అలా పడేద్దాం, అలా పడేసి ఉంచాను. కానీ ఇప్పుడే ఒక న్యూస్ అనమాట, హార్పిక్ రుద్దితే అది బాగా తెల్లగా వచ్చేసిద్ది అని విన్నాను అనమాట. సరే ట్రై చేద్దాం, వస్తే సరే. హార్పిక్తో రుద్దితే మళ్ళీ చిల్లులు పడతాయేమో, అబ్బా పాడైపోద్దేమో అనుకుంటాం. ఆల్రెడీ ఇది నేను తీసేద్దామని అనుకుంటున్నాను కాబట్టి టెస్ట్ చేయటానికి పర్వాలేదనమాట. చేసి తర్వాత బాగా విమ్ లిక్విడ్ తోటి కడగాలన్నమాట. విమ్ లిక్విడ్ కానీ ఏదైనా కానీ సోప్ తోటి బాగా కడిగి బాగా తుడవాలంట. మరి అది ఏమో ఎంతవరకు పనిచేస్తుందో చూద్దాం చెప్పి ట్రై చేయటానికి వచ్చాను. నేను అన్నీ పాతవి తీసుకున్నాను, మరి అది పని చేస్తుందో పని చేయదో చూడాలి. ఇది కూడా పాతది తీసుకున్నాను అనమాట. ఇలాంటి స్క్రబ్బర్ మీద కొద్దిగా హార్పిక్ వేయమన్నారు. అసలు పని చేస్తుందో. చేతులకి కావాలంటే గ్లౌజులు వేసుకోమన్నారు. ఇది నాది కాదు, నేను కూడా ఒకళ్ళది చూసి వచ్చానన్నమాట. వాళ్ళు ఇలా తుడిస్తే పోయింది, మరేమో ఇక్కడ పోవటం లేదు. మరి అయితే తడపకూడదేమో, డ్రై వాటి మీద పెట్టాలేమో. ఇట్లా తుడవంగానే పోయింది వాళ్ళది. నాకు మాత్రం చూడండి ఎట్ట అంటన్న పోటలు. అయ్యో రామచంద్ర. సరే తుడిచి పెడదాం, ఏమన్నా పని చేస్తుందేమో. దాంతో తుడిస్తే పోట్ల, అందుకని డైరెక్ట్గా హార్పిక్ దీనిలోనే వేసాను. చూద్దాం. ఇలా వేస్తే కొద్దిగా పనిచేస్తుంది. బాగా నీట్గా రావట్లేదు కానీ పర్వాలేదు. కానీ ఏం వాడతాం, ఇలా సగం తెల్లగా ఉండి సగం నల్లగా ఉంటే.
అంటే ఇది చాలా పాతది. రాగితోటి ప్రయోజనాలు ఎంత ఉన్నాయో అది లోపల నల్లగా అయిపోతే అంత విషం అంట. సరే అన్నారు కదా, మనం ఎటు నీట్గా చేయట్లేదు కదా అని వాడటం మానేసాను నేను. మరి ఇప్పుడు చూడాలి, పర్వాలేదు బాగానే వస్తుందనే అనుకోవాలి. ఇలా కాదు కానీ డైరెక్ట్గా వేసేస్తా, పోటల్లా ఎంత రుద్దినా కానీ డైరెక్ట్గా హార్పిక్ పోసేస్తా. డైరెక్ట్గా హార్పిక్ పోసిన బాటిల్. మరి ఏమో పర్వాలేదులే, కొద్దిగా 2-3 సార్లు కడిగితే వస్తుందేమో, పర్వాలేదు ఇప్పుడు వచ్చేస్తుంది నీట్గా. అబ్బా ఎంత చింతపండు అయ్యి, ఎంత ఇది చింతకాయ పచ్చడేసి రుద్దు, అసలు అదేందబ్బా అది సబీనా, కుంకుడుకాయల పొడి ఎన్ని ఉన్నాయో అన్నీ ట్రై చేస్తా. రోజు ఒక్క 2 రోజులు ఒక వారం అంతే, మళ్ళా ఇదైపోతూ ఉంటుంది, నల్లగా వచ్చేస్తుంది. పర్వాలేదులే, కొద్దిగా కష్టపడితే బాగానే వచ్చేటట్టుంది. లోపల ఇంకా కొద్దిగా ఉంది, పర్లేదు కదా, కొద్దిగా బాగానే వచ్చింది. కాకపోతే మళ్ళీ బాగా సబీనా వేసి కడగాలి. కొద్దిగా సబీనా ఇది వేస్తున్నాను. ఇప్పుడు బాగుంది గ్లాసు, బాగా నవనవలాడతా. ఇప్పుడు మంచినీళ్ళు తాగటానికి బాగుంటుంది. యాక్చువల్గా ఇది కలరు నల్లగా ఉన్నా సరే కొద్ది రోజులు వాడా. యూట్యూబ్లో మళ్ళీ ఏదో ఒక రీల్ కదా, ఆ రీల్ వచ్చిందనమాట. లోపల నల్లగా ఉంటే తాగితే <clears throat> రాగి వల్ల ఎంత ప్రయోజనాలో అంత అనారోగ్యం దెబ్బతింటుంది, పాయిజన్ పాయిజన్ అనేసారు ఒకేసారి. సరే ఎందుకులేబ్బా మనకి గొడవ, ఎటు క్లీన్ చేయటం మనల్లో అట్లా అని వదిలేసా. పర్వాలేదబ్బా బాగానే వచ్చింది, తోమంగా తోమంగా.
It's working. అయ్యో అయ్యో, పర్వాలేదు, కొద్దిగా బాగానే వచ్చింది. బాగా లోపలదైతే భలే కలర్ వచ్చేసింది నీట్గా. నా ఉద్దేశం ముందు వెట్టు చేయకండి, వెట్టు చేయకుండా పోసి రుద్దండి, నీట్గా వచ్చింది. నేను వెట్టు చేస్తా కదా కొద్దిగా నీట్గా రాలా, కానీ తర్వాత తర్వాత బాగా వచ్చేసింది, భలే కలర్ వచ్చిందబ్బా. Wow, it's amazing, it's miracle, wow, it's working. చూసారా ఎలా వచ్చిందో? ఇప్పుడు బాగా కడగాలి. ఓకే, ఎందుకంటే మళ్ళీ హార్పిక్తో వేస్తే చిల్లులు పడతాయేమోనని డౌటు, కానీ మళ్ళీ పడమే మామూలు విమ్ లిక్విడ్ తీసుకొని రుద్దుతున్నాను అనమాట. ఇప్పుడు కాసని విమ్ లిక్విడ్ వేసాక కూడా రుద్దేశాక తుడిచి డ్రై చేసి పెట్టేసి, మీరు ఎప్పుడైతే తాగుతారనుకుంటారో అప్పుడు కాస్త హాట్ వాటర్ పోసేసి తాగితే మంచిదేమోనని నా అభిప్రాయం. ఎందుకంటే ఆ గిల్ట్ అంతా పోతుంది, గిల్టీ ఫీలింగ్ అంతా అని నేను అనుకుంటున్నానబ్బా. కొద్దిగా హాట్ వాటర్ వేసి ఈ బ్యాక్టీరియానంతా కిల్ చేసి తర్వాత తాగటం బిగిన్ చేస్తా. అసలు అబ్బా నిజంగా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. అయితే ముందు గిన్నెని వెట్టు చేయొద్దు, వెట్టు చేస్తే పని చేయాల, వర్క్ అవ్వలేదు. సో it's okay. ఆంటీకి ఏం పని లేదు, ఇంట్లో కూర్చొని పిచ్చి పనులు చేస్తూ ఉంటుంది అని అనుకోకండి. ఒక్కొక్కటి నిజమా కాదా అనేది ట్రై చేయాలనిపించింది. వా, it's miracle. బాగుంది. ఇప్పుడు గ్లాస్ చక్కగా అసలు ఇప్పుడే గ్లాస్లో నీళ్ళు పట్టేసుకొని తాగేయాలనిపించేస్తుంది. చూసారా ఎంత బాగుందో అసలు నీట్గా. ఇంకొద్దిగా బాగాలేదు కానీ అంటే నేను వదిలేసా కదా, ఇట్లాగే ఇంకొక 2-3 సార్లు ట్రై చేస్తే నీట్గానే వచ్చిద్దేమో.
బాగుంది. It's okay, తుడవచ్చు, వాడచ్చు. సో మీరందరూ హార్పిక్ దేనికి వాడతారో తెలుసు కదా, దానికి కాకుండా అప్పుడప్పుడు ఇట్లా రాగి పాత్రలకు కూడా వాడుతుండండి, బాగుంటుంది. రాగి ఇత్తడి కూడా చెప్పారు, చూద్దాం. ఈసారి ఇత్తడి మీద ట్రై చేస్తా. నా ఇత్తడి కూడా బాగా నల్లబట్టున్నాయి, ఎక్కడ రుద్దుతాం వాటిని, కొనేసరికే సరిపోద్ది. ఇంక ఈ బెంగళూరు చలికి వేసుకొని కూర్చొని వాటిని రుద్దుతూ ఉంటే పని అయిపోతుంది.
ఉంది, కాకపోతే కొద్దిగా ఉంది. నేను ఇది ఫస్ట్ టైం తోముతున్నాను కదా, ఈసారి ఒక 2-3 సార్లు ట్రై చేస్తే మొత్తం బాగా పోయి తెల్లగా వచ్చేసేటట్టు అనిపించేస్తుంది. నాకు కూడా డౌట్ వచ్చేస్తుంది. అందరూ కూడా నీట్గా హార్పిక్ని దీనికి కూడా యూజ్ చేయొచ్చు. Harpic best. Okay, you also try it.